దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈ ఈరోజు యేసు ప్రభు యొక్క మరి యొక్క మహిమ కార్యం చూద్దాం. యేసు ప్రభు వారు దయ్యాలు ఎలా వెళ్ళగొట్టారో చూద్దాం. యేసు ప్రభు వారు దయ్యాలు ఎలా వెళ్ళగొట్టారో చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వచనములు. యేసు ప్రభు వారు సముద్రం మరి ఆ ఒడ్డుకి వెళ్ళిపోయిన తర్వాత అవతల ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఊరు ఉంది. ఆ ఊరే గదరేనీయుల దేశము. ఈ దేశంలోకి రాగానే దయ్యములు పట్టిన ఇద్దరు వ్యక్తులు తోవలో ఆయనకు ఎదురయ్యారు. వీళ్ళు చాలా ఉగ్గురులైపోయి సమాధుల్లో నుంచి వస్తున్నారు. వాళ్ళు వస్తూ ఉంటుండగా యేసు ప్రభు వారు ఎదురైపోయారు. ఎదురైనప్పుడు వెంటనే ఆయనకి ఎదురైపోయి వాళ్ళు చెప్తున్న మాట, ఇదిగో దేవుని కుమారుడా, కాలము రాకమునిపే మమ్ము బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. చూసారండి, ఇదిగో దేవుని కుమారుడా, కాలం రాకమునిపే మమ్ము బాధించడానికి ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేస్తామన్నారు. అయితే ప్రభువా, మేము వెళ్ళిపోతాం, నువ్వు వెళ్ళగొడితే గనక ఇదిగో ఎదురు పందులు మందం వస్తూ ఉంది, అక్కడికి మమ్మల్ని వెళ్ళగొట్టే మేము అక్కడికి వెళ్ళిపోతామని చెప్పగానే యేసు ప్రభు వారు ఆ మాట, వెళ్ళిపోండి, వీళ్ళని వదిలేసి వెళ్ళిపోమని ఆ దయ్యాలు పట్టిన వారు చెప్పారు యేసయ్య. వెంటనే ఆ దయ్యాలు ఆ మనుషులను వదిలేసి ఆ పందుల్లోకి వెళ్ళిపోయాయి. ఆ పందులన్నీ కూడా సముద్రంలో పరిగెట్టిపోయి చచ్చిపోయాయి. ఇప్పుడు ఈ పందులు మేపే వాళ్ళందరూ కూడా ఈ కార్యం చూశాడు. దయ్యాలు పట్టిన వారిని యేసుప్రభు ఎలా బాగు చేస్తున్నాడో, అలాగే ఈ పందులన్నీ కూడా ఎలాగా సముద్రంలోకి పడి చచ్చిపోయాయో ఆ పందులు మేపే వారందరూ చూశారు. ఈ కార్యం జరిగిన కార్యం చూసి ఈ పందులు మేపే వారందరూ కూడా పట్టణానికి వెళ్ళిపోయి, ఇదిగో పలానా వ్యక్తి వచ్చాడు యేసుప్రభు వారు, ఆయన దయ్యాలు పట్టిన వాళ్ళని బాగు చేశాడు, వాళ్ళు ఉన్న దయ్యాలు పందులోకి వెళ్ళిపోయాయి, పందులన్నీ కూడా చచ్చిపోయాయి, కనుక మా జీవనోపాధి చాలా ఇబ్బందిగా ఉంది, మీరందరూ రండి మాట్లాడదామని చెప్పి ఆ పట్టణస్తులందరినీ కూడా వాడు తీసుకొని వచ్చాడు. ఈ పట్టణస్తులందరూ కూడా వచ్చి ఆ పట్టణస్తులందరూ కూడా యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నారు ఎదుర్కొని. ఆయన చూసి, తమ ప్రాంతంలో విడిచిపోండి, విడిచిపో ప్రభువా, నువ్వు మా ప్రాంతంలో ఉండొద్దు అని చెప్పి యేసు ప్రభుని వాళ్ళ ప్రాంతంలో నుంచి, వాళ్ళ ఊర్లో నుంచి, వాళ్ళ పట్టణంలో నుంచి, ఆ దేశంలో నుంచి తగిలేస్తున్నారు యేసయ్యని. ఒక మంచి అద్భుతం చేస్తే, బాగు చేస్తే, రక్షిస్తే, కాపాడితే మా ఊరికి రావద్దంటున్నారు వీళ్ళు, మా ఊరు నుంచి వెళ్ళిపోమంటున్నారు వీళ్ళు. చూసారండి ఎటువంటి మూర్ఖులున్నారో. ఈ ఇందులో నుంచి కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇక్కడ దయ్యాలు పట్టిన ఇద్దరు మనుషులు యేసు ప్రభు వారు యేసు ప్రభు వారు దయ్యాలు పట్టిన ఇద్దరు మనుషులను బాగు చేశారు. ఈ దయ్యాలు పట్టిన ఇద్దరు మనుషులు ఆ తోవలో సమాధుల్లో నుంచి వచ్చి, వాళ్ళ నివాసం అంతా కూడా సమాధుల్లో ఉండేది. సమాధుల్లో ఉండేవారు ఎప్పుడు కూడా వారు ఆ తోవలో వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళని చూసి భయభ్రాంతులైపోయేవారు. ఎందుకంటే ఆ తోవలో వెళ్ళేవారిని వాళ్ళు బాధ పెట్టేసేవారు. చాలా ఉగ్గురులైపోయి, చాలా రౌద్రులైపోయి, కోపంతో వాళ్ళందరినీ కూడా బాధ పెట్టేవారు. అందుకని ఆ మార్గమున ఎవరు వెళ్ళలేకపోయేవారు. ఇప్పుడు యేసు ప్రభు వారు సముద్రం మీద ప్రయాణం అయిపోయి ఒడ్డుకు వచ్చారు. ఒడ్డుకు రాగానే గదారేనుల దేశంలోకి వెళ్ళగానే ఆ తోవలో వస్తున్నారు యేసయ్య. ఇప్పుడు వీళ్ళు సమాధుల్లో నుంచి బయటకు వస్తూ వస్తూ తిన్నంగా యేసు ప్రభుకి ఎదురైపోయారు. ఎదురైపోగానే ఆ యేసు ప్రభుకి వాళ్ళు చెప్తున్న మాట చూడండి. ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునిపే మమ్ము బాధించుటకు వచ్చితివా అని కేకలు వేసిరి. యేసు ప్రభుని చూడగానే కేకలు వేస్తా ఉన్నారు. ఇదిగో దేవుని కుమారుడా, కాలము రాకమునిపే మమ్ము బాధించుటకు వచ్చేసావా నువ్వు అని కేకలు వేస్తా ఉన్నారు. ఇదిగో నువ్వు మమ్మల్ని వెళ్ళగొడితే దూరమున గొప్ప పందుల మంద మేస్తా ఉంది, మమ్మల్ని అక్కడ పంపించి అక్కడికి వెళ్ళిపోతామని కేకలు వేసి చెప్తా ఉంది. వెంటనే యేసు ప్రభు వారు వీళ్ళని వదిలేసి వెళ్ళిపోండి అందులోకని యేసయ్య చెప్పారు. వెంటనే వాళ్ళని వదిలేసి ఈ యొక్క దయ్యములన్నీ కూడా ఆ పందుల్లోకి వెళ్ళిపోయాయి. పందుల్లోకి వెళ్ళిపోగానే పందులన్నీ కూడా ఒడిగా పరిగెట్టిపోయి సముద్రంలోకి పడి చచ్చిపోయాయి. ఈ పందులు మేపే అందరూ చూస్తున్నారు ఈ కార్యం అంతా కూడా. చూడగానే వెంటనే వీళ్ళు పట్టణంలోకి పరిగెట్టిపోయారు. పట్టణస్తులందరినీ తీసుకొచ్చారు. ఇదిగో ఈయన మన పందులన్నీ చంపేశాడు అని. ఇప్పుడు వాళ్ళు వచ్చి, అయ్యా నువ్వు మా ప్రాంతంలోకి రావద్దు, పట్టణానికి రావద్దు, మా దేశం నుంచి పట్టణం నుంచి వెళ్ళిపో నువ్వు అని తగిలేస్తా ఉన్నారు. ఎంత మూర్ఖులు చూడండి. మనిషిని బాగు చేస్తే, మనుషులను రక్షిస్తే, మనుషులను కాపాడడానికి వస్తే అక్కడ నుంచి వెళ్ళిపోమంటున్నారు యేసయ్యని. ఈరోజు అలాగే ఉన్నారు ఎంతోమంది. యేసుప్రభు సువార్త చేసేవాళ్ళు ఆయా ప్రాంతాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో, ఊర్లో తిరుగుతూ ఉంటే పాపులను మారుస్తున్నారు, దొంగలను మారుస్తున్నారు, రౌడీలను మారుస్తున్నారు, గోండాలను మారుస్తున్నారు, తప్పుడు పనులు చేసే వాళ్ళని మారుస్తున్నారు, పాపాత్ములను మారుస్తున్నారు, వ్యభిచారులు మారుస్తున్నారు. మంచివాళ్ళుగా మంచివాళ్ళుగా మార్చి కొత్త జీవితాన్ని, కొత్త బతుకుని యేసయ్యలో వాళ్ళకి ఇస్తూ ఉంటే, వాళ్ళకు త్రోవ చూపిస్తూ ఉంటే, ఇది మా దేవుడు కాదు, ఇంగ్లీషోడి దేవుడు కనుక నువ్వు మా దేవుడికి చెప్పొద్దు, ఇది మతం మత మార్పిడి అని చెప్పి అనేక మందిని మా వీధికి రావద్దు, పట్టణానికి రావద్దు, వీధిలో సువార్త పెట్టొద్దు, ఇక్కడ సంఘం పెట్టొద్దు, ఇక్కడ ఏమీ కూడా గుడి పెట్టొద్దు అని తగిలేస్తున్నారు. ఎంత అజ్ఞానంలో ఉన్నారో ఆలోచించండి. యేసు ప్రభు వారు బాగు చేయడానికి వచ్చాడు మనుషులను. ఏమంటే ఒక మంచి పరలోకానికి మార్గాన్ని చూపించడానికి వచ్చాడు యేసయ్య. అటువంటి యేసయ్యని అర్థం చేసుకోకుండా వీళ్ళందరూ కూడా తగిలేస్తున్నారు. ఎంత నరక శిక్షకు పాత్రులండి వీరు. యేసయ్యని అర్థం చేసుకునేవాడిని గొప్ప ధన్యత కలుగుతుంది వాడికి. యేసయ్య అర్థం చేసుకోవడం లేదు ఎవరు కూడా. యేసయ్య మనుషులను బాగు చేయడానికి వచ్చాడు, పాడు చేయడానికి కాదు. యేసయ్య ఆత్మరక్షణ ఇవ్వడానికి వచ్చాడు ఈ లోకానికి మనుషులకు. యేసయ్య పరలోకానికి మార్గం చూపించడానికి వచ్చాడు యేసయ్య. యేసయ్య నిజానిజాలు చెప్పడానికి వచ్చాడు యేసయ్య. అబద్ధంలో ఉన్న మీరు సత్యంలోకి రండి, అసత్యంలో ఉన్న మీరు సత్యంలోకి రండి, మరణంలో ఉన్న మీరు జీవంలోకి రండి, చీకట్లో ఉన్న మీరు వెలుగులోకి రండి అని ఆ మార్గం చూపించడానికి వచ్చాడు యేసయ్య. అటువంటి యేసయ్య మీ యేసయ్యని ఏమంటున్నారు వీళ్ళు?
మా ఊరికి రా రావద్దు, మా పట్టణాన్ని విడిచి వెళ్ళిపో అంటున్నారు. చూసారండి, ఇది ఎంత మూర్ఖులు, ఎంత అజ్ఞానులు, ఎంత పాప బంధకాల్లో ఉన్నారో, ఎంత చీకట్లో ఉన్నారో, ఎంత నరకాగ్నిలో ఉన్నారో వీళ్ళందరూ కూడా. కనుక అటువంటి పరిస్థితి నీకు, నాకు, నా ఊరికి, నా పట్టణానికి, నా ఇంటికి రాకూడదు. దైవజనులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వాళ్ళు అనేక మందికి మార్చాలి, మంచి పనులు చేయాలని అర్థం చేసుకొని వాళ్ళు వస్తే మీ ఊరు క్షేమము, మీ ఇల్లు క్షేమము, మీ వీధి క్షేమము, మీ ఇంటికి శుభము అర్థం చేసుకొని వాళ్ళని ఎప్పుడు కూడా తగిలేయకండి, వాళ్ళని ఆహ్వానించండి. దాన్ని బట్టి మీ ఊరు బాగుపడుతుంది, మీ పట్టణం బాగుపడుతుంది, మీ ఇల్లు బాగుపడుతుంది, మీ కుటుంబం బాగుపడుతుంది. అంతేకాదు, దయ్యాలు పట్టిన వాళ్ళని దయ్యాలు వదిలి వెళ్ళిపోయాయి, దురాత్మలు వదిలి వెళ్ళ వెళ్ళిపోయాయి. ఈరోజు దయ్యాలు పడితే దయ్యాలు పడితే గనక మనిషి అల్లకల్లోలం అయిపోతాడు. కనుక దయ్యాలు పట్టి మనిషిని చంపేస్తాయి, దయ్యాలు పట్టి మనిషిని నాశనం చేస్తాయి, అంధకారంలో, చీకటిలోకి, నరకంలో తీసుకెళ్ళిపోతాయి. కనుక దయ్యాలు మనిషికి పట్టింది అంటే అది చంపడానికే, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ దయ్యాలన్నీ కూడా పందుల్లోకి దూరిపోయాయి. పందులన్నీ ఏమయ్యాయి? ఈ పందులన్నీ కూడా సముద్రంలోకి పడి చచ్చిపోయాయి. కనుక దయ్యాలన్నీ పందుల్లో దూరితే పందులు సముద్రంలో పడి చచ్చిపోయాయి, ఆత్మహత్య చేసుకున్నాయి. ఈరోజు దయ్యాలు పట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈరోజు అనేక మంది దయ్యాలు పట్టిన వారు ఉన్నారు. శ్రమల పాలు అయిపోతున్నారు, కష్టాల పాలు అయిపోతున్నారు, ఇబ్బందుల పాలు అయిపోతున్నారు, చచ్చిపోతున్నారు. అంతేకాదు వేదనలకు గురవుతున్నారు. ఇవన్నీ కూడా దయ్యాలు చేస్తున్నాయి. కనుక యేసుప్రభు దయ్యాలను వెళ్ళగొట్టే దేవుడు. కనుక ఆత్మశాంతి, మనశ్శాంతి ఇచ్చే దేవుడు. దేవుని కుమారుడుగా దేవుడే ఈ లోకానికి వచ్చాడు. అర్థం చేసుకోండి. దేవుడు ఈ దయ్యాలు పట్టిన వారిని ఎలా బాగు చేశాడో యేసయ్య నిన్ను బాగు చేస్తాడు, నన్ను బాగు చేస్తాడు, నా కుటుంబాన్ని బాగు చేస్తాడు, ఇంటిని బాగు చేస్తాడు అని నమ్మండి. అలా నమ్మితే నీకు, నీ ఇంటికి, నీ కుటుంబానికి సుఖము, సౌఖ్యము, క్షేమం ఉంటుంది. దేవుడు మనల్ని దీవించును గాక. దేవుడు మిమ్మల్ని, మీ ఇంటిని, మీ కుటుంబాన్ని దీవించాలని చిన్న ప్రార్థన చేస్తాను. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన. దేవా తండ్రి, ప్రభా తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయంలో గొప్ప కార్యం చేయండి. అందరూ రక్షించండి, అందరిని కాపాడండి, అందరూ దీవించండి. మాలో ఉన్న దయ్యాలు, దురాత్మల్ని వెళ్ళగొట్టండి ప్రభా. మరి ముఖ్యంగా ఈ, ఈ సువార్త వాక్యాలు వింటున్న, నీ మహిమ వాక్యాలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి దీవించి వాళ్ళ హృదయాన్ని తెరిచి మీ రాజ్యంలో నడిపించుకోమని, అందరి హృదయాన్ని తెరిచి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొంది పరిశుద్ధాత్మతో నన్ను సంఘాన్ని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.